నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చేసిన టిఫిన్ ఏంటంటే యూనివర్సల్ హేటెడ్ టిఫిన్. నాకు పర్సనల్గా అస్సలు నచ్చదు ఉప్మా, మా పిల్లలు కూడా తినరు అనమాట. సో లేయడం ఈరోజు మార్నింగ్ చాలా లేట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ స్కూల్స్ కదా పిల్లలకి, కాబట్టి లైట్ తీసుకొని లేట్గా లేస్తే ఇది తినాల్సి వచ్చిన పరిస్థితి. మా పిల్లలతో అయితే డీల్ కుదిరించుకొని చక్కెర వేసేసా దానిలోకి. ఇక్కడ కాకరకాయ ఫ్రై కోసం అనేసి కాకరకాయలు ఒలిచాను అనమాట. అందులో సీడ్స్ వచ్చాయి. మా పిల్లలైతే వాటిని తీసుకొని నాటుదామనేసి వాళ్ళ నాన్న పిలుచుకెళ్ళారు. మా ఆయన అంటున్నాడు ఇక్కడ అనమాట, నువ్వు వెనకాల కెమెరా పట్టుకొని వచ్చేస్తావని నాకు తెలుసు అనేసి, ప్రతి చోట కెమెరా పట్టుకొని వెళ్ళిపోతాననేసి అంటున్నాడు. సో ఇక్కడ కా ముందైతే మా దగ్గర కాకర చెట్టు ఉన్నింది, చాలా వచ్చేవన్నమాట. సడన్గా అది పోయింది, ఎందుకో తెలీదు, ఎండిపోయింది. ఇప్పుడైతే నాటుదాము కాకర విత్తనాలు, మంచిగా కాకరకాయలు వస్తాయి కదా అనేసి. నాకు మా ఆయనకి కాకరకాయ ఓకే ఓకే, కానీ మా పిల్లలు అసలు తినరు, వాళ్ళ కోసం అయితే వేరే ఏదైనా చేయాలి. ఇక్కడ మళ్ళీ పక్కింటి వాళ్ళ మా జామ చెట్టు మీద దండయాత్ర మొదలు పెట్టేశాను అనమాట. అక్కడ బయటకు వచ్చాను కదా, దూరం నుంచి కనపడ్డాయి కాయలు, కొద్ది పెద్దగా ఉంది అనేసి. మాటి మాటికి ఇలా కోస్తున్నావు ఏంటక్క అనకండి, వాళ్ళ పర్మిషన్తోనే కోస్తున్నా అనమాట. సో వాళ్ళే ఇంకా కోసుకోండి కోసుకోండి అని చెప్తారు, బట్ మేమే తక్కువ అనమాట, అంతగా పట్టించుకోము. సో ఇది కూడా నేను ఎప్పుడు కోయలేదు, బట్ కెమెరా కోసమే కోసాను అనమాట, మీకు చూపిద్దామనేసి. ఈ జామకాయలు కూడా టేస్ట్ బాగానే ఉంటాయిలేండి మనలో అనమాట. సో ఇలాంటి వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.